ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. మన బ్రతుకులో మనం ఏమి లేకుండా బ్రతుకుతూ ఉన్నాం. మన బ్రతుకులో మనం ఏమి లేకుండా బ్రతుకుతున్నాం అనేది మ్యాటర్ కాదు. మనం ఏమి ఆలోచిస్తున్నాం అనేది మ్యాటర్ కాదు. ఏంటి మ్యాటర్ అంటే, దేవుడు నీ పరిస్థితి, నీ జీవితాన్ని, నీ బ్రతుకుని, నీ బ్రతుకు గమనాన్ని ఎక్కడ నుంచి నువ్వు మొదలైతే ఈరోజు ఎక్కడ నిలబెట్టాడనేదే మ్యాటర్. ఈరోజు ఎక్కడ నిలబెట్టాడనేదే మ్యాటర్. ఈరోజు ఇక్కడ ఉన్న నిన్ను రేపొద్దున ఇదే నమ్మకత్వంలో నువ్వు నిలబడితే ఎక్కడ ఎంత ఎత్తుకు ఎక్కించబోతా ఉన్నాడనేదే మ్యాటర్. ఖచ్చితంగా దేవుడు అది చెయ్యగలడు. టెంపరీగా ఉన్న కష్టాలు, టెంపరీగా ఉన్న బాధలు, టెంపరీగా ఉన్న కన్నీళ్ళు, ఏదైనా సరే ఏదైనా సరే నీ జీవితంలో టెంపరీగా ఉండబోతా ఉన్నాయి. దేవుడు పర్మనెంట్గా అద్భుతమైన స్థితిని కలుగజేయబోతా ఉన్నాడు. హల్లెలూయా.